మామూలుగా అయితే షాప్లో సీజన్ని బట్టి ఆఫర్స్ ఉంటాయి, ఆషాఢం సేల్ అని, శ్రావణంలో అలా. కానీ ఈ షాప్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆఫర్సే అండి. అంటే మనము అసలు ఎక్స్పెక్ట్ చేయని ప్రైజెస్ ఉంటాయి. cut piece దగ్గర నుంచి శారీస్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.
Four meters one fifty.
ఇది వచ్చేసి Beeramguda ఏరియాలో చాలా ఫేమస్ అండి. ఈ షాప్ పేరు కంటే ఎక్కువ ముక్కల షాప్ అంటే ఆల్మోస్ట్ ఏరియాలో ఉన్న అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు చూపిస్తున్న టిష్యూ శారీస్ చాలా trending లో ఉన్నాయి. ఇది మనకు ఫోర్ మీటర్స్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ వీడియోలో మొత్తం మళ్ళీ మేము ఏమేమి shopping చేసాం అనేది అన్నీ కూడా ఒకసారి కవర్ చేశాను. సో ఇప్పుడు నేను చూపిస్తున్నా ఉంది కదా, ఇది చికెన్ కర్రీ టైప్. ఇది వచ్చేసి ఫోర్ మీటర్స్ బిట్ అండి. అది four meters two hundred and fifty రూపీస్కి ఉంది. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So one eighty మీటర్.
ఇది రెండు మీటర్ల ఒకటి వన్ థర్టీ పీస్ మొత్తం బిట్ బట్టి.
హ్మ్. హ్మ్.
రెండు మీటర్ల పీస్ మొత్తం వన్
హ్మ్. అలా ఆ టైప్ ఇప్పుడు చూపించారు వన్ థర్టీ టూ మీటర్స్ అలాంటివి ఇంకా కలర్స్ లేవా?
ఇవి వచ్చేసి మీటర్ One forty rupees.
Colours bits పరంగా అయితే ఇక్కడ
వన్ థర్టీ.
ఎన్ని ఉంటుంది ఇది ఒకటి?
Three మీటర్సా?
three Metres ఓ పది పాయింట్లు అటు ఇటుగా.
Three meters two hundred. Kalamkari silk two hundred rupees meter. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో కలర్ ఆప్షన్స్.
బాగుంటది, ఇక్కత్ మోడల్ మంచిగా ఉంటుంది.
సో ఇవన్నీ కలంకారీలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో కూడా పింక్ కలర్ ఉంది, బాగుంది క్లాత్ కూడా. One twenty rupees meter cotton cloth, ikat. Green colour ఇది బాగుంది, బ్లాక్,
కాదు, ఇవి కూడా తీసుకోవచ్చు, టాప్స్ బాగుంటాయి.
ఇగో బ్లూ.
డైలీ చాలా
బనియన్ క్లాత్.
సో ఇవన్నీ ఇక్కత్వే, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
బాగుంటాయి.
ఇదేంది
ఇది ఫోర్ మీటర్స్, ఫోర్ మీటర్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంట.
ఈ క్లాత్ ఏంది
ఫోర్ మీటర్స్ వచ్చేసి two hundred rupees cotton cloth. Colours బాగున్నాయి దీంట్లో, క్లాత్ కూడా బాగుంది.
ఆయిష గిది కలర్ తీసుకుందాం.
నాలుగున్నర
ఇవి saree వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్.
బిట్టు కావాలన్నావు కదా, తీసుకో.
సో మనకు ఫ్రాక్కి అలా చాలా బాగుంటుంది.
ఏది?
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీసేనా?
ఇందులో అయితే ఇది మళ్ళీ చూడండి కలర్స్
బాగుంటుంది కదా ఫ్రాక్కి. హలో అండి, welcome to my channel. This is Anusha.
సో ఇప్పుడు వచ్చేదంతా మనకు శ్రావణ మాసం సీజన్ అండ్ మనకి చాలా యూజ్ అవుతాయి అమ్మవార్లకు పెట్టడానికి శారీస్ అయినా, లేదంటే ఇప్పుడు ఇలా క్లాత్ తీసుకొని డ్రెస్సెస్ కుట్టించుకోవడానికైనా చాలా యూజ్ అవుతుందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు మేము మా నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము షాప్కి. మేము ఏమేమి తీసుకున్నాము అనేది ఒకసారి మీకు చూపిస్తాను, మీకు కూడా ఒక మంచి ఐడియా వస్తుంది కదా ఎలా ఉంటుందని. సో ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు trending లో ఉన్నటువంటి ఇలా డాల్ ప్రింట్ ఉంది కదండి. సో డాల్ ప్రింట్లో మనకి ఇది హాఫ్ saree సెట్ వచ్చింది. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. చూడండి చాలా బాగుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇలా డాల్ ప్రింట్ విత్ కొంచెం మనకు సీక్వెన్స్ టైప్ వచ్చింది. సో ఇది వచ్చేసి మన కింద స్కర్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. సో లేదంటే మనం దీన్ని క్రాప్ టాప్గానైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మొత్తం బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇక్కడ మనకు దుపట్టా కూడా చూడండి చాలా బాగా వచ్చింది. మనకి ఇక్కడ మంచిగా కట్ వర్క్ తోని మనకి క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు ఇది మామూలుగా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ప్రైస్ కూడా బయట మనకు ఈజీగా థౌజండ్ ఎబో ఉంటుంది, కానీ మనకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి విత్ మనకు దుపట్టా, ఇది బ్లౌజ్ మొత్తం సెట్ వస్తుంది జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి. సో ఇలా ఉంటుందండి టోటల్గా, చాలా బాగుంది. దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. నాకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించి ఈ పర్పుల్ కలర్ ఒకటి తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది క్లాత్ కూడా. సో దీంట్లో ఈ ప్రింట్ కూడా ఈ మధ్యలో బాగా ట్రెండ్ అయిపోయిందండి. సో ఇలా లీఫ్ ప్రింట్ చాలా బాగుంటుంది, మనకి ఇన్స్టాలో కూడా చాలా వస్తున్నాయి లీఫ్ ప్రింట్తో. సో ఇది మనము ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడైనా అలా వేర్ చేయొచ్చు saree, లేదంటే దీన్ని ఫ్రాక్ లాగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు టోటల్ saree, దీనికి మనకు బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ అంతా ఉంటుంది. సో ఈ saree వచ్చేసి మనకు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇది మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ saree, చాలా బాగుంది. ఇది నేను ఫ్రాక్ కోసం అని తీసుకున్నాను. ఒకసారి ఫ్రాక్గా స్టిచ్ మన స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవర్ గ్రీన్ trending collection అండి. ఇది చికెన్ కారీలో మనకు ఎప్పటికైనా trending లో ఉంటుంది, మనకి ఫ్యాషన్ అనేది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. సో ఈ చికెన్ కారీది కూడా మేము వచ్చేసి ఇది metre one fifty rupees. So ఇది కూడా చాలా రీజనబుల్ అనిపించింది. సో దీంట్లో వచ్చేసి ఇది pink colour only for frock కోసం తీసుకున్నాము. ఇది పింక్ కలర్ది.
సో దీంట్లోనే మనకి బ్లౌజెస్ కూడా మీషోలో అలా తక్కువకి కూడా వస్తున్నాయి కదా. సో అలాగే ఇక్కడ బ్లౌజెస్ కోసం అని చెప్పి వైట్ కలర్ ఒకటి తీసుకున్నాం వన్ మీటరు బ్లౌజ్కి, ఇంకా బ్లాక్ కలర్. సో ఈ రెండు బ్లౌజ్ పీసెస్కి తీసుకున్నాను. సో ఇవన్నీ ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియోతో చూపిస్తాను. సో దాంట్లోనే ఇంకా లావెండర్ కలర్ కూడా ఇది టాప్కి అని తీసుకున్నాను. సారీ, ఇది వన్ ఫిఫ్టీ అన్నాను కదా, one thirty rupees, one thirty rupees. బేబీస్కి మనకు మదర్ అండ్ డాటర్ డ్యూగా తీసుకోవచ్చు, లేదంటే మన పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో ఒకటి ఈ colour lavender, white, black, pink. So ఇది చాలా రీజనబుల్ అనిపించి ఇవి తీసేసుకున్నాము. సో ఇప్పుడు లేటెస్ట్ trending collection అండి టిష్యూ శారీస్. సో ఇప్పుడు మనం ఎక్కడ ఇన్స్టా ఓపెన్ చేసినా ఇదే శారీస్ కనిపిస్తున్నాయి. విత్ లేస్, మనం లేస్ తీసుకొని ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు, లేదంటే మనం లాంగ్ ఫ్రాక్ అనైనా స్టిచ్ చేసి పిచ్ చేసుకోవచ్చు. బట్ ఇది వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను, just for two hundred rupees only. Two హండ్రెడ్కి ఫైవ్ మీటర్స్ వచ్చింది. సో ఇది ఒకసారి వన్స్ లేస్ అంతా డిజైన్ చేసినాకనైనా లేదంటే ఫ్రాక్గా డిజైన్ చేసినాకనైనా ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి. ఏదో ప్రైస్ తక్కువ ఉంది కదా అని క్లాత్ ఎలా ఉందో అనుకో అనుకోకండి, చాలా బాగుంది, చాలా షైనింగ్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి జస్ట్ సిక్స్టీ రూపీస్కి మీటర్ అండి. ఇది చాలా స్మూత్ ఉంది క్లాత్ కూడా, చాలా షైనింగ్ కూడా ఉంది, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇది వచ్చేసి sixty rupees per metre. So ఇది వచ్చేసి జస్ట్ మనం టాప్, మన నార్మల్ టాప్ కోసం అని చెప్పి టూ మీటర్స్ తీసుకున్నాము. సో సో దీంట్లోనే ఇంకొక సేమ్ డిజైన్ కూడా ఉంది, సేమ్ ప్రైస్. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కోసం తీసుకున్నాము. ఇది మనకు ఫోర్ మీటర్స్ తీసుకున్నాను ఇది లాంగ్ ఫ్రాక్కి. సో మనం ఇలా కింద ఫ్రిల్స్
Dual combination.
ఇట్లా మంచి డ్యూయల్ కలర్ కాంబినేషన్ వచ్చింది, పింక్ అండ్ బ్లూ. ఇది కూడా ఎప్పటికి ever green colour combination. So ఇది కూడా మనకు లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ రెండు తీసుకున్నామండి. దీంట్లో ఇది కొంచెం క్రేప్ క్లాత్ టైప్ ఉంది, చాలా బాగుంది స్మూత్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రేయాన్ క్లాత్ అండి. సో ఇది వచ్చేసి మనకు ఫోర్ మీటర్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇది కూడా ప్రింట్ క్లాత్ కూడా చాలా బాగుంది స్మూత్గా. ఇంకా దీనికి పెద్దగా లైనింగ్ కూడా అవసరం ఉండదు, అలా ఉంది క్లాత్ మనకి, చాలా ఇలా మందంగా ఉంది. సో దీనికి ఇది కూడా ఫ్రాక్ కోసం తీసుకున్నాము.
సో నెక్స్ట్ వచ్చేసి కలంకారీ సిల్క్ క్లాత్ అండి. సో ఇది వచ్చేసి metre two hundred rupees. But నువ్వు ఎన్ని ఇయర్స్ వేసినా మనకే బోర్ కొట్టాలి కానీ ఇది కలరు అయినా లేదంటే అసలు ఫేడ్ అవ్వడము పాడవడం అనేది అయితే ఉండదు. చాలా బాగుంది. సో మీటర్స్ తీసుకున్నాము ఇది ఫ్రాక్ కోసం. సో చూడండి, కలర్ కాంబినేషన్ ప్రింట్ కూడా చాలా బాగుంది డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది బాందిని ప్రింట్ అండి.
అట్లా ఒక్కొక్క దానికి ఒక్కో డిజైన్
సో బాందిని ప్రింట్లో ఇది వచ్చేసి ఇది టూ మీటర్స్, ఇది two meters, four meters.
నేను మనిషి
Four meters వచ్చేసి మనకు two hundred and forty rupees పడింది.
చిన్న బుగ్గ పెద్ద బుగ్గ పెట్టచ్చు.
సో ఇది మనకు టాప్ లా టాప్ ఇంకా బాటమ్ అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
లాంగ్ లాంగ్
టాప్ బాటమ్ లాగా, లేదంటే ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
ఇక్కడ పెట్టుకొని బుగ్గ పెట్టుకున్నాను అనుకో ఇద్దరికి సెట్ అవుతుంది మంచిగా.
ఇది కూడా చాలా రీజనబుల్ అనిపించింది. ఫోర్ మీటర్స్ టూ ఫార్టీ అంటే so reasonable price. So next వచ్చేసి ఇలా స్మాల్ ఫ్లవర్ ప్రింట్తో అండి, చాలా డీసెంట్ ఉంటుంది ఇది కూడా.
నాకు అవి అయితే కుట్టాలి. ఫస్ట్ నాకు హాఫ్ saree కుట్టాలి. హాఫ్ శారీకి నీకు saree కావాలి కదా.
ఇది వచ్చేసి రేయాన్ క్లాత్. సో ఇది వచ్చేసి ఫోర్ మీటర్స్ మనకి టూ ట్వంటీ రూపీస్ పడింది.
నడుము
సో ఇది కూడా చాలా కలర్ ఇంకా కాంబినేషన్ ఇంకా స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో చాలా బాగుంటుంది.
ట్రై చెయ్యి. నడుము కోసం, నడుము కోసం కాకపోయినా నడుము కోసం
ఇది మా ఫ్రెండ్ తీసుకుందండి. ఇది mother and daughter type stitch చేయించుకుందాం అన్నట్టు తీసుకున్నారు.
ఎట్లా కుర్చీలు ఇట్లా వెడల్పు పెడతాం.
సో సో ఇది కూడా రేయాన్ క్లాత్ అండి. సో రేయాన్ క్లాత్ ఇది వచ్చేసి five meters five meters two hundred రూపీస్కి ఇచ్చారు. సో ఫైవ్ గానీ almost five and half meters వచ్చింది. ఇది చూడు పన్న కూడా పెద్దగా ఉంది. ఇది ఫ్రాక్ అది చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఆరెంజ్ అండ్ ఇట్లా ఫ్లవర్ టైప్ కాంబినేషన్ లో చాలా బాగుంది. Flowers type brinjal colour flowers ఇలా వచ్చింది.
Brinjal colour flower.
ఇది మనం ఫ్రాక్ గా కుట్టి చేసుకోవచ్చు, లేదంటే మనం టాప్ గానైనా ఇంకా మీ ఇష్టం ఎట్లయినా స్టిచ్ చేయించేసుకోవచ్చు. సో ఇది మేము త్రీ మెంబర్స్ తీసుకున్నాము, ఫిఫ్టీన్ మీటర్స్ తీసుకున్నాము, ఆల్మోస్ట్ ముగ్గురం తీసుకున్నాము. చాలా బాగుంది ఇది. ఇదైతే ఖచ్చితంగా నేను డ్రెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు వీడియో పెడతాను.
మొన్నంత పెట్టకు.
సో నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్గా ఇప్పటివరకు అన్ని డిఫరెంట్ ప్రింట్ కదా, సారీ ఇప్పటి వరకు వేరే ప్రింట్ చూసాం కదా, ఇది వచ్చేసి ఇంకా కొంచెం డిఫరెంట్గా రెడ్ రోజెస్ ప్రింట్. సో ఇది వచ్చేసి just metre fifty rupees, two meters తీసుకున్నాము. ఇది వచ్చేసి ప్లెయిన్.
ఒక్క నిమిషం మ్యాచ్.
సో ఇది చూడండి, మనకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది ఫైవ్ మీటర్స్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్. ఇది ఎలా తీసుకున్నామంటే ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదా, దీనికి కాంబినేషన్లో ఇది మనకు పైన వచ్చి కింద ఇది ప్లెయిన్గా ఇలా అంబ్రిల్లా టైప్ అయినా లేదంటే యాజ్ your wish ఇలా పైన ఇలా కింద అయినా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు అన్న థాట్లో తీసుకున్నాను.
వన్ సిక్స్టీ రెడ్ కలర్ వస్తుంది కానీ రెడ్లో షైనింగ్ బాగుంది, మిగతా అంత లుక్ లేదు.
సో చూశారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బ్లాక్ పర్లేదు కానీ ఫొటోస్లలో black.
Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.